చంద్రబాబు పెద్ద యూ టర్న్ మాస్టర్ అని, ఒక పెద్ద ఊసరవెల్లి అని, నిన్న ఒక మాట, ఈరోజు ఒక మాట, రేపు ఒక మాట చెబుతాడని విజయవాడ ఎంపీ కేశినేని నాని విమర్శించారు. వాలంటీర్లు పనికిరారని ఒకసారి, సచివాలయ వ్యవస్థ పనికిరాదన్నాడని, పెన్షన్లు ఇంటికి వెళ్లి ఇవ్వడం అనవసరం అని చెప్పాడని, ఇప్పుడు ఇంటికి వెళ్లి పెన్షన్లు ఇవ్వొచ్చు అని చెబుతున్నాడని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలన్నీ మంచివేనని ఆయనే ఒప్పుకున్నాడని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తానని సుజనా చౌదరి చెబుతున్నాడని, అంటే కొండ ప్రాంతంలో పేదవారు ఎవరూ ఉండకూడదనేది ఆయన ఉద్దేశమని చెప్పారు.
పశ్చిమ నియోజకవర్గం యాభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ బరుపిళ్ల రాజేష్ ఆధ్వర్యంలో విజయవాడ ఎంపీ కేశినేని నాని, పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ నాని మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి గతంలో ఆరు వందల యాభై హామీలను చంద్రబాబు ప్రకటించడాన్ని ఒక్క హామీలను అమలు చేయలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయడమే కాకుండా అనేక సంస్కరణలు తీసుకొచ్చాడని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో అమరావతి నిర్మిస్తానని గ్రాఫిక్ సినిమా చూపించి ప్రజలను మోసం చేశారన్నారు. పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి సుజనా చౌదరి ఆయన గురువు అమరావతిని సింగపూర్ చేస్తానని చెప్పారని, ఇప్పుడు మళ్లీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తామంటున్నాడని తెలియజేశారు. వెస్ట్ను బెస్ట్ చేస్తా, సింగపూర్ చేస్తానంటున్నాడని, సింగపూర్లో ఆకాశ హర్మ్యాలు మాత్రమే ఉంటారని, పేదలు ఉండరన్నారు. పేదలను లేకుండా చేసి పెద్ద పెద్ద భవనాలు కట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు.
ఈ చంద్రబాబు నాయుడు ఒక పెద్ద యూటర్న్ మాస్టర్, పెద్ద ఊసరవల్లి. నిన్న ఒక మాట చెప్తాడు, ఇవాళ ఒక మాట చెప్తాడు, రేపు ఒక మాట చెప్తాడు. ముందేమో వాలంటీర్లు అసలు పనికిరారు అన్నాడు, తర్వాత ఏమో ఈ సచివాలయ వ్యవస్థ పనికిరాదు అన్నాడు, ఈ పెన్షన్లు ఇంటికి వెళ్ళి ఇవ్వడం అనవసరమైన కార్యక్రమం అని చెప్పాడు. ఇప్పుడేమో సచివాలయ వ్యవస్థ బ్రహ్మాండంగా ఉంది, దాంట్లో తలుచుకుంటే లక్షా నలభై వేల మంది ఉద్యోగులు ఉన్నారు, పదిహేను వేలు సచివాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క సచివాలయానికి నాలుగు వందల యాభై చొప్పున ఇచ్చినా ఒక మూడు గంటల్లో నాలుగు గంటల్లో మొత్తం పెన్షన్లు ఇవ్వచ్చు అని చెప్పి మళ్ళీ ఆయనే చెప్తాడు. అంటే ముందేమో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలో మంచి కాదు అన్నాడు, ఇప్పుడేమో ఆయనే ఒప్పుకుంటున్నాడు ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అన్ని సంస్కరణలు అట్లాగే సంక్షేమ పథకాలు కరెక్ట్ అని చెప్పి ఆయనే ఒప్పుకుంటున్నాడు. కాబట్టి ఇటువంటి ఊసర వెల్లుల్ని నమ్మే పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేరు. ముఖ్యంగా ఆరు వందల యాభై హామీలు ఇచ్చింది ఇదే కూటమి ఎన్డీఏ. ఆ రోజున భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి పోటీ చేశారు రెండు వేల పద్నాలుగులో.
ఆ రోజున ఆరు వందల యాభై పేజీలు ఆరు వందల యాభై హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు చేస్తాను. ఒక్క హామీ నెరవేర్చిన పాపాన్ని పోలేదు.
ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ మాట్లాడుతూ సుజనా చౌదరి ఎక్కడి నుంచో వచ్చి ప్రజలకు మాయమాటలు చెబుతున్నాడని అన్నారు. ఆయన ఆంధ్ర మాల్యా అని సుజనా గురించి యూట్యూబ్లో కొడితే ఆయన చరిత్ర అంతా వస్తుందన్నారు. కోట్లాది రూపాయలతో అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు. డబ్బుతోనే అన్ని సాధిస్తామన్న రీతిలో బీజేపీ అభ్యర్థి ప్రవర్తిస్తున్నారని, మత విద్వేషాలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నాడని అన్నారు.
ఎంతవరకు సబబో మీ అందరికీ తెలుసు. ఆయన గురించి మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఆంధ్ర మాల్యా. ఆయన గురించి ఏమైనా తెలియాలనుకుంటే ఒక సుజనా చౌదరి అని చెప్పేసి యూట్యూబ్ నొక్కితే ఆయన చరిత్ర మొత్తం వచ్చేస్తుంది. ఆయన వచ్చి మా పశ్చిమ నియోజకవర్గానికి ఏదో వరాలు జల్లు కరు కురిపిస్తాను, నేను అందరినీ మమేకం చేస్తాను అని చెప్పేసి ఇక్కడ అంతా అభివృద్ధి చేసేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. కోట్లాది రూపాయలతో ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. అలాగే కోట్లాది రూపాయలతో సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఎనిమిది వందల యాభై కోట్లతో సంక్షేమ పథకాలు, అలాగే నాలుగు వందల యాభై కోట్లతో అభివృద్ధి చేసి మేము ప్రజల వద్దకు వెళ్ళి ఓట్లు అడుగుతున్నాం. మరి ఏ ఒక్క అభివృద్ధి చేయకుండా వాళ్ళు వచ్చేసి ఏదో రెడీమేడ్ నాయకుల్లాగా దిగిపోయి ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి వచ్చేసి ఇక్కడంతా గ్రాఫిక్ చూపించేసి ఇక్కడున్న చోటా మోటా నాయకులు వెంటేసుకొని వాళ్ళేదో వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళతో కలిసి ఏదేదో మభ్య పెడుతున్నారు ప్రజలకి. అన్ని.